హాయ్ ఫ్రెండ్స్, నేను PNR me adavibidanu. చూడండి, ఈరోజు మేము మేకలకు వచ్చాం జీవాల కాడికి. మనకు పరక పుల్లలు కావాలి కదా తోసుకోవడానికి. ఎన్ని పుల్లలు అనేది మనం కోసుకుంటేనే మన పుల్లలు వస్తాయి, మంచి పుల్లలు. మనం టౌన్లో కొనుక్కుంటే అంత పీస్ పుల్లలు ఉంటుంది, మంచి పుల్లలు ఉండవు. ఓకే ఫ్రెండ్స్, మరి అండి పరక పుల్లలు కోసాను చూడండి, 3 కట్టలు వచ్చినాయి. 3 కట్టలు నెలకు ఒక కట్ట చొప్పున 3 నెలలకు 3 కట్టలు వస్తాయి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఆడవాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్కరు పెద్ద కర్రలు తీసుకొని వంకొని నిలబడుకొని దోస్తున్నారు. అటు కాకుండా ఈ చీపురు కట్టలతో తోస్తే పొద్దున్నే వాళ్ళకు వ్యాయామం కూడా వంగి తోయడం వల్ల కొంతవరకు మంచిది ఆరోగ్యానికి. అంతేకాదు ఈ చీపురుతోనే పొరకలు ఇంట్లో కూడా తొయ్యాలి, ఏ కర్రలతో పొరకలు ఇంట్లో తోయకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం మరి. మీరు కష్టపడితే ఇలాంటి మంచి మంచి పొరకట్లు మన ఇంట్లోకి జమ చేసుకోవచ్చు, ఎందుకంటే నెలసరిగా మనం వాడుకునేదానికి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కడం మర్చిపోద్దు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.